సినిమాలకు స్వస్తి పలికి పవన్తో దాంపత్య జీవితానికి శ్రీకారం చుట్టిన నాటి నుండి renu desai పెద్దగా బయటకు వచ్చిన సందర్భాలు లేవు. ఉన్నా వాటిని వేళ్ల మీదే లెక్క పెట్టొచ్చు. ఇక పవన్ కళ్యాణ్తో వైవాహిక జీవితానికి స్వస్తి పలికిన తరువాత కూడా ఆమె అదే పంధాను అనుసరించింది. టైగర్ నాగేశ్వరరావు సినిమా ఫంక్షన్తో పాటు మరో 2-3 సందర్భాల్లో మాత్రమే మీడియా ప్రపంచానికి కనిపించింది. కాగా ప్రస్తుతం renu desai మరోసారి కెమెరా కంటికి చిక్కారు. శుక్రవారం తెలంగాణ దేవాదాయ శాఖ, అటవీ శాఖ మంత్రి కొండా సురేఖను ఆమె కలుసుకున్నారు. renu desai ప్రస్తుతం Bhagavad Gita foundation for Vedic studies chief అడ్వైజర్గా కూడా ఉన్నారు. ఈ క్రమంలోనే ఆమె Bhagavad Gita foundation for Vedic studies ఆధ్వర్యంలో ప్రపంచంలోనే తొలిసారిగా నెలకొల్పనున్న గీతా యూనివర్సిటీకి సంబంధించిన వివరాలను renu desai మంత్రికి వివరించారు. అదే సమయంలో వారి మధ్య పర్యావరణం, వన్యప్రాణుల సంక్షేమం, ఆధ్యాత్మిక రంగాలపై కూడా చర్చ జరిగింది. ఇక రాక రాక బయటకు రావడం, పైగా తమ ఇంటికి రావడంతో రేణుదేశాయికి మంత్రి సురేఖ రేణుకు పసుపు కుంకుమలు కూడా అందజేశారు. ఇక సురేఖ కుమార్తె సుస్మితా పటేల్ ప్రత్యేకంగా తెప్పించిన గొలుసుని రేణుదేశాయికి తన స్వహస్తాలతో అలంకరించారు. కొండా కుటుంబం తనను ఆదరించిన తీరు పట్ల renu desai కూడా మిక్కిలి ఆనందాన్ని వ్యక్తం చేశారు. అయితే విషయం ఇక్కడితో అయిపోలేదు. ఇక్కడే అసలు కథ మొదలైంది. తెలంగాణలో దేవాదాయ అటవీ శాఖ మంత్రిని కలిసి ఆధ్యాత్మిక విషయాలు, పర్యావరణం, వన్యప్రాణులకు సంబంధించిన విషయాలు మాట్లాడారు. మరి దీనిని తెలంగాణతో ముగించకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా కొనసాగిస్తారా? ఒకవేళ కొనసాగిస్తే దేవాదాయ అటవీ శాఖ మంత్రులను కలుస్తారా? మరి అటవీ శాఖ మంత్రిగా ఏపీలో ఎవరున్నారో ప్రత్యేకంగా చెప్పాలా? అందరికీ తెలిసిన వ్యక్తే, janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan ఉన్నారు. పైగా పవర్ స్టార్ pawan kalyan, renu desai మాజీ భార్యాభర్తలు అన్న విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని కూడా లేదు. మరి అటవీ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ను renu desai కలుస్తారా? కలిస్తే ఆ సీన్ ఎలా ఉంటుంది? అది పవన్ ఫ్యాన్స్కి మాత్రం మాటల్లో చెప్పలేని అనుభూతిగానే ఉంటుంది. వారిద్దరూ ఒకే ఫ్రేమ్లో కనబడితే చూడాలని లక్షలాది మంది ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు అని చెప్పడంలో సందేహమే లేదు. ఈ రకమైన కోరిక ఫ్యాన్స్కు మాత్రమే కాదు, ఖచ్చితంగా pawan kalyan తనయుడు అకీరా నందన్కి కూడా ఉండే ఉంటుంది. pawan kalyan తమను చూసేందుకు ఏ 3 నెలలకో 4 నెలలకో పూణే వెళుతుంటారు, కలిసి వస్తుంటారు. అలాంటి సమయంలో రేణు, పవన్ కూడా మాట్లాడుకోవటం ఖచ్చితంగా జరుగుతుంది. కానీ తమ తల్లిదండ్రులిద్దరూ జతగా ఉన్నప్పుడు ప్రపంచం మొత్తం చూడాలనే కోరిక అకీరానందన్ మనసులో కూడా ఉండే ఉంటుంది కదా. మరి ఈ విధంగానైనా ఆ కోరిక తీరితే అంతకన్నా ఇంకేం కావాలి? కాబట్టి పర్యావరణాన్ని, వన్యప్రాణులను అమితంగా ఇష్టపడే renu desai ఏపీలో అటవీ శాఖ మంత్రి గారితో భేటీ ఎప్పుడవుతారో చూడాలి మరి. అసలు renu desai ఈ విషయాన్ని తెలంగాణతోనే వదిలేస్తారా, లేదంటే ఆంధ్రప్రదేశ్ వరకు కూడా తీసుకొస్తారా?
వస్తే మరి Pawan Kalyanతో భేటీ అయ్యి చర్చలు జరుపుతారా? అదే గనుక జరిగితే Pawan Kalyan Renu Desaiను ఎలా ఆదరిస్తారు? ఈ విషయాలపైన మీరేమనుకుంటున్నారు? ఇదే గనక జరిగితే పవన్ ఫ్యాన్స్ ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుంది? వారి ఆనందం ఏ స్థాయిలో ఉంటుందనుకుంటున్నారు? ఇవన్నీ పక్కన పెడితే మేమైతే Pawan Kalyan Renu Desai భేటీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి మీలో ఎంతమంది ఈ అరుదైన కలయిక జరగాలని అనుకుంటున్నారు? ఈ విషయాలని కామెంట్ల రూపంలో తెలియచేయండి.